అండి.
Hi friends.
Hi friends. Pichamma అయితే ముఖం కడుగుతుంది. ఇలా హాలిడే అని లేట్గా అయితే లేచింది. మమ్మీ లేపక మమ్మీ అని నైటే చెప్పింది అనమాట, అందుకే లేపలేదు. ఇక ఎనిమిదింటి వరకు పండుకుంది, ఎనిమిదిన్నరకు అయితే ముఖం కడుగుతుంది. ఇంకా పంపులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవాళ మూడు రోజుల తర్వాత, మూడు నాలుగు రోజుల తర్వాత అయితే పంపులు వస్తున్నాయి. ఇక ఇవాళ అయితే పెద్ద ఆమె అయితే పడుతుంది. ఇక ఇవైతే పట్టేసినాము. మినరల్ వాటర్ తాగుతున్నాం ఫ్రెండ్స్. ఇక నిన్నటి నుంచి అయితే ఈ వాటర్ ఎందుకో భయమేస్తుంది, అందుకనైతే ఇక ఈ వాటర్ వల్లనే కావచ్చు అనుకొని మినరల్ వాటర్ అయితే తాగుతాను.
మమ్మీ ఇట్లా ఎందుకు వస్తుంది? ఇలా ఎందుకు వస్తుంది ఇక్కడ?
ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంటే అట్లా వస్తుంది. పో ముఖం తూడ్చుకోపో, వెళ్ళమ్మా.
గీతలు గీతలు వచ్చినాయి చేతులకి.
నిండింది మరి, నువ్వు ఎటు చూస్తాను?
ఇలా జరుగుతుంది.
బాటిళ్ళలో పెట్టు. అబ్బా సగం సగం పట్టాలి, అంత నిండా నిండా పట్టొద్దు.
నిండా పడితే ఒక రెండు అయినా నిండుతాయి కదా.
టిఫిన్ చేయాలి ఫ్రెండ్స్. ఇక ఉప్మా అయితే చేయాలా. అటువైపు వెళ్ళు, తూడ్చుకో. చైర్ అటు వేసిన కూర్చుంటారని. చల్లబడ్డది, అలా ఎండే కొట్టట్లేదు.
మమ్మీ ఈరోజు పీరియడ్ చేస్తారా?
పీరీలు ఇవాళ కాదమ్మా. ఇక్కడ జెండాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే జెండాలు సాయంత్రం పూట తీస్తారట, అందుకని అంటుంది రిచ్చమ్మ. ఆ చెట్టుకు ఉన్నాయి కదా
గ్రీన్, వైట్,
రెడ్ ఇవి.
రెడ్ ఉంటారు. ఎందుకు చేస్తారు?
టిఫిన్ చేద్దాం పైగా.
ఎందుకు చేస్తారు?
ఏమో దేవుణ్ణి పెట్టుకున్నప్పుడు ఏమో తీస్తారు కావచ్చు, తెలియదు మనకు కూడా. కానీ టిఫిన్ చేద్దాం దాయిగా.
మమ్మీ ఈ రెండు అప్పుడైతే
ఇంకా పక్కలు అయితే తీయలేదు ఫ్రెండ్స్. నిన్న నైట్ అయితే బట్టలు అయితే చదిరిన మంచిగా, ఈ రెండు సెల్ఫులు చదిరిన, పైన అయితే చదరలేదు. ఇక అక్కడికే టైం అయిపోయింది. ఇక వంట చేసిన నైటు.
మమ్మీ
నైట్ ఆలుగడ్డ టమాటా వండినా, కథం నైట్ నైట్ అయిపోయింది అనమాట. పిల్లోస్ ఖరాబ్ అయిపోయినాయి అసలు.
టెడ్డీ బేర్ ముద్దు ఉంది.
ముద్దు ఉంది, నీలాగానే ఉంది రిచ్చు. అక్కడ పెట్టు, వేణి లాగు. చేయనా ఉప్మా?
చెయ్యి వైట్ చెయ్యి, ఎల్లో చేయకు. వైట్ చెయ్యి, ఎల్లో చేయకు. రిచ్ జరుగు.
జలుబు రిచ్చు, నువ్వు జలుబు చేస్తుంది నీకు, పల్లీలు తినొద్దు. ఎందుకని ఎల్లో కలర్ అంటే ఫ్రెండ్స్ అంటే పసుపు వేస్తా కదా, అందుకే ఎల్లో కలర్ అనేసి అంటుంది అనమాట.
వైట్ అంటే దాని లెక్క ఉన్నట్టే.
అది డాడీ చిప్స్ తెచ్చిండు. ఇప్పుడు వద్దు, పొద్దున్నే ఫస్ట్ వేడి నీళ్ళు తాగాలి, పసుపు నీళ్ళు. ఎప్పుడు నేను వేడి చేసేదే ఇప్పుడు.
మమ్మీ ఎక్కువ ఏమి వెయ్యకు, ఉప్మాలు ఏమి వెయ్యకు ఎక్కువ, సరేనా?
కొన్ని ఎందుకో నీళ్ళు ఇంకా ఏంటిది అది?
పచ్చిమిర్చి కానీ అలాంటి.
అయ్యే ఈ నాలుగే వేస్తాను.
కొంతమంది క్యారెట్లు వేస్తారు కదా,
క్యారెట్లు వేస్తారు, బాగుంటాయి క్యారెట్లు.
బాగా బాగుండదు. ఎక్కువ వెయ్యకు.
సరే,
మర్చిపోయి నేను ఒకసారి పచ్చిమిర్చి తిన్నా.
రోజు తాగుతాను ఫ్రెండ్స్ పసుపు నీళ్ళు అయితే. బాబా బాబా
నాకు ముక్కు బిర్ర అయిపోయింది.
తాగి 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 ఎన్ని జాగ్రత్తలు పాటించుతానో అంతకన్నా ఎక్కువ అవుతుంది.
మమ్మీ ఇక్కడ ఉందా?
ఎందుకు నేను పచ్చిమిర్చి పట్టుకున్నా, నేను ముట్టుకోను. ఏమైంది? ఏం కాలే, ఎర్ర కాలే.
ఇక్కడికి వచ్చింది మమ్మ.
మంచిగా అన్ని పట్టినావా బాటిలల్లా?
అక్కడ నిండింది అనుకుంటా.
చూడు పో అమ్మా రిచ్చు. ఇంకున్నాయా పట్టేటి? లేవుగా.
డ్రమ్ములో పోతావుగా.
ఇక అది ఉండని కానీ బకెట్లో పట్టు, చిన్న బకెట్లో పెట్టిగా పైపు.
తుక్కులు ఉంచుతానువా? తుక్
కాదమ్మా,
తాగుతానువా?
పసుపు నీళ్ళు మసలు పెట్టుకొని తాగుతాను. కింద పడతావు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వెనకాలైతే ఇప్పుడు ఎండాకాలం కదా, మొత్తం అంతా గడ్డ అయితే మొత్తం ఎండిపోయి అయితే చూడండి ఎట్లా అయిపోయిందో. ఇదంతా అయితే ఒకసారి క్లీన్ చేయాలి. అరటి చెట్లకు కూడా అరటి చెట్లు కూడా ఎండిపోతున్నాయి. నీళ్ళు అయితే మా బావిలో నీళ్ళు అయితే బాగా లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. అందుకని ఇక నీళ్ళు కూడా పట్టట్లేదు. ఫుట్బాల్ కూడా లోపల లో అంటే బాగా లోపలికి వెళ్ళిపోతున్నాయి, ఎండ బాగా కొడుతుంది కదా, అందుకని ఇక వెళ్ళిపోతున్నాయి. చూడాలి ఇక ఎండాకాలం మరి నెక్స్ట్ నెల అంటే ఎట్లుంటుందో తెలియదు, నీళ్ళు సరిపోతాయా సరిపోవా, పంపులు అయితే సరిగ్గా రావన్నమాట. చూడాలి ఇక. ఇదంతా అయితే నిన్న ఊడ్చిన, ఈ నుంచి ఇటు ఊడ్చిన, ఇక మొత్తం ఆకుపడి జామాకు రాలి. రిచ్చు దిగు, జామాకు రాలి బాగా చెత్త చెత్త ఉండేసరికి మొత్తం ఊడ్చి అయితే కుప్ప పెట్టినా. మళ్ళీ ఒకసారి అయితే చెత్త అయితే కాలబెట్టాలి. ఇది ఒకసారి అయితే ఇక మా ఆయన నేనైతే మొత్తం ఒకసారి క్లీన్ చేయాలి. ఇక ఒక్కదాన్ని అయితే చేయలేను ఫ్రెండ్స్, ఇక మా ఆయన తోడుంటే ఇక ఇదంతా అయితే చేయగలుగుతా అన్నట్టు. ఇక మొత్తం అటువైపు కూడా జామ చెట్టు కూడా ఉంది ఒకటి, జామ చెట్టును నూరు వరాల చెట్టు, మామిడి చెట్టు, ఈ మూడైతే ఉన్నాయి అటు.
చెట్లు జాగే చెట్లు చూపి నాకు.
బుద్ధి ఉంది చూపిస్తా.
ఉండనీలే.
ఇగో
మంచినీళ్ళు పోయినాయా?
పక్కనే పెరుగుతుంది.
మంచినీళ్ళు పోయినాయా? పోలే. చెట్టుకి ఇంకా ఉన్నాయి సబ్జ గింజలు, తెంపాలమ్మా.
ఇగో
అప్పుడే పోయినాయా? మీకు కూడా పోసిన నీళ్ళు, వేడి నీళ్ళు పోసిన, తాగాల. మీద పడతాయమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పట్టుకొని వచ్చిండు. ఇదట ఒక్కటి ఫిఫ్టీ రూపీస్ అట. ఇవన్నీ అయితే ఒక మూడు నాలుగు రోజులు అయితే తింటారు, అందుకని ఇవైతే పట్టుకొని వచ్చిండు.
నేనైతే చట్నీ ఎట్లా చేసుకుని తింటా.
టిఫిన్ చేసేలోపు ఇవట తింటారట, అందుకని ఇవి పెడుతున్నా. పీరియలు అయితే అవి వస్తున్నాయి, జెండాలు డప్పులు అవే అన్నమాట సౌండ్. కానీ చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ, మంచిగా మస్తు చేస్తారనమాట పీరీలు అయితే.
డాన్స్ కూడా. మమ్మీ అదేంటిది ఒకసారి చూపి.
ఇదా ఓ చూపించడం మర్చిపోయినా. ఇవేంటి అంటే ఆలు ఉంటాయి కదా, ఆలు చిప్స్ అవే అనుకుంటా, ఆలు చిప్సే. మా ఆయన మధ్యాహ్నం అయితే వస్తాడు. మధ్యాహ్నం వచ్చేలోపు ఇక బెండకాయ కూర అయితే వండుతా. బెండకాయ కూర వండాలి, వంట అన్నం వండాలి, ఇప్పుడు పిల్లలకు ఉప్మా చేయాలి, తర్వాత ఇల్లు ఊడవాలి, బోళ్ళు తోమాలి. ఇక ఇవన్నీ పనులు అయితే కంప్లీట్ చేసేసుకోవాలి, బట్టలు పిండేసుకోవాలి, ఇవన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటే అయిపోద్ది.
బట్టలు ఉండాలి.
రేపైతే పిల్లలకి, రేపు ఉందా స్కూలు? నీకే తెలియదా రిచ్చు, దెబ్బలు తింటావు. టీవీ చూడమంటే చూస్తావు కదా బాగా.
మమ్మీ రేపు మమ్మీ రేపు సాటర్డే, ఎల్లుండి సండేనేగా.
రేపు సాటర్డే, రేపు ఎగ్జామ్ ఉన్నది ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఇంగ్లీష్ ఎగ్జామా, ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. ఇంకొక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అయితే స్కూల్ కూడా అయిపోతుంది, కంప్లీట్ అయిపోద్ది ఇక. తర్వాత హాలిడేస్ అనమాట. పిల్లలకు వీళ్ళకి ఏంటంటే ఒకరోజు ఎగ్జామ్ ఉంటే రెండు రోజులు హాలిడేస్ ఉంటున్నాయి. ఇప్పుడైతే ఒకరోజు తప్పించి ఒకరోజు, ఒకరోజు తప్పించి ఒకరోజు మంచిగా వస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe friends. Bye friends.
Bye friends.